Telugu world visite subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నూనె మరిగేటప్పుడు పొంగి వస్తే అది ఖచ్చితంగా కల్తీ నూనె అని అందరూ గ్రహించండి. అలాంటి నూనెను వాడకుండా మీ కుటుంబాన్ని కాపాడుకోండి. ఇడ్లీలు తెల్లగా రావాలంటే పిండి రుబ్బేటప్పుడు రెండు చుక్కలు ఆముదం వేస్తే సరి, ఇడ్లీలు తెల్లగా వస్తాయి. పంచదార డబ్బాలో చీమలు పట్టడం సర్వసాధారణం. అలా చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదార డబ్బాలో మూడు లేదా నాలుగు లవంగాలు వేస్తే సరి, పంచదారకి చీమలు పట్టవు. అన్నం ఉడికేటప్పుడు నిమ్మరసం నాలుగు చుక్కలు వేస్తే అన్నం తెల్లగా మరియు పొడిగా ఉంటుంది. ఎండలో బయటికి తిరిగి వచ్చాక చల్లటి మజ్జిగతో ముఖం కడుక్కుంటే ముఖం ఫ్రెష్గా అయ్యి ప్రశాంతంగా ఉంటుంది. కోడిగ్రుడ్లు నిల్వ ఉండాలంటే గ్రుడ్లపై నూనె రాస్తే చాలు, నిలువ ఉంటాయి. ప్రతిరోజు పది గ్లాసుల మంచినీరు త్రాగితే శరీరంలో వ్యర్థ పదార్థాలన్నీ బయటకు పోతాయి. గంధం పసుపుకి పాలు కలిపి ముఖంపై రాసుకుని అరగంట తర్వాత చల్లటి నీటితో కడుక్కుంటే ముఖంపై మచ్చలు పోతాయి. ఇంట్లో దోమలు ఎక్కువైతే ఉల్లిపాయ నూరి ముద్దలా చేసి ఒక చిన్న ప్లేట్లో పెట్టి మంచం కింద పెట్టుకుంటే దోమలు అసలు ఆ ప్రాంతంలో కనిపించవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.